అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో, ఏలూరు రోడ్ BRTS road నుంచి జస్ట్ 900 మీటర్ల డిస్టెన్స్లో, ముత్యాలంపాడికి, BRTSకి, సత్యనారాయణపురంకి, దేవీనగర్కి, వీటన్ని ప్రైమ్ లొకేషన్స్కి మధ్యలో ఉండే మధురానగర్ ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి ఆఫర్ సేల్ అండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 58,65,000 అన్నది బేసిక్ కార్పీ ప్రైస్. ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బిల్డింగ్ ఎలివేషన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుంది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఇక్కడ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. 1050 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. కామన్ ఏరియా వచ్చేసి 250 కామన్ ఏరియా వస్తుంది. టోటల్ SFT పరంగా చూసుకుంటే 1400 SFT వస్తుందన్నమాట. సో ఎవరైతే ముత్యాలంపాడు ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందన్నమాట. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు, కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేసి ఉన్నాయండి. అసలు ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.